రాజ్ యాడ్ ఫిల్మ్ ని ఎలాగైనా అడ్డుకోవాలనుకున్న రాహుల్ ఒక డమ్మీ డైరెక్టర్ ని రాజ్ దగ్గరికి పంపించాలనుకుంటాడు. అందుకోసం పరోటాలు చేసే వ్యక్తికి డబ్బులిచ్చి రాజ్ దగ్గరికి వెళ్లి డైరెక్టర్ నని నాటకం ఆడమని చెప్తాడు. ఆ వ్యక్తి సరేనంటాడు. ఆ నాటకంలో అతని పేరు మణివర్మ అనంటాడు. మరుసటి రోజు రాజ్ నిద్ర లేచి రాగానే కిచెన్ లో ఉన్న కావ్య గుడ్ మార్నింగ్ చెప్తుంది. రాజ్ కూడా గుడ్ మార్నింగ్ చెప్తూ కావ్య దగ్గరికి వెళ్తాడు. ఏమండి కాఫీ తాగుతారా అని అంటుంది కావ్య. కాఫీ గీఫీ ఏమీ వద్దు కాని కళావతి, నిన్న నేను చెప్పింది ఏం ఆలోచించావు అని అడుగుతాడు రాజ్. దేని గురించి అని అంటుంది. ఏంటి కళావతి అప్పుడే మర్చిపోతే ఎలా, మన యాడ్ ఫిల్మ్ లో మోడల్గా నటించాలని అన్నాను కదా అని రాజ్ అనగానే, ఏమండి చూడండి, ఆ మోడలింగ్ నా వల్ల కాదండి, మీకు నిన్నే చెప్పాను కదా అని అంటుంది కావ్య. కళావతి ప్లీజ్, టైం లేదు, ఈ ఒక్కసారికి ఓకే చెప్పు ప్లీజ్, ఇంకా చాలా పనులున్నాయి, కాదనుకో కళావతి అని బ్రతిమలాడతాడు రాజ్. నాకిష్టం లేదు, నన్ను ఎక్కువ బలవంతం చేయకండి అని అంటుంది కావ్య. ఇంతలో ఇందిరాదేవి, రే ఆగరా, చెయ్యను చెయ్యను అంటుంటే దాని వెనకాల పడతావేంట్రా అని అంటుంది. నానమ్మ నువ్వు ఆగు, నాకు మోడల్ దొరక నేను కష్టపడుతుంటే మధ్యలో నువ్వు అని అంటాడు రాజ్. మోడల్ నీ ఎదురుగానే ఉంది కదరా అని అంటుంది ఇందిరాదేవి. నా ఎదురుగా ఉందా, ఏది ఎక్కడుంది అని అంటాడు రాజ్. బాగా చూడరా, నన్ను చూడు, నేను మోడల్గా పనికిరానా, నన్ను వాడుకోరా అని అనగానే అందరూ నవ్వుతారు. దాంతో ఇందిరాదేవి తన దగ్గర మంచి కాన్సెప్ట్ ఉందని సీతారామయ్యతో కలిసి యాక్ట్ చేసి చూపిస్తుంది. వెంటనే అపర్ణ, అత్తయ్య నేను చెప్పలేదా మీ కాన్సెప్ట్ వాడికి నచ్చదని, మీదంతా ఓల్డ్ కాన్సెప్ట్, ఇప్పుడు చూడండి మేం చూపిస్తాం అంటూ అపర్ణ కూడా యాక్టింగ్ చేయబోతుంటే రాజ్ ఇరిటేటింగ్ గా చూస్తుంటాడు. అవును రాజ్ చూడు, మా కాన్సెప్ట్ చాలా ట్రెండీగా ఉంటుంది, మాతో యాడ్ చేస్తే మన కంపెనీ సేల్స్ ఎక్కడికో వెళ్ళిపోతాయి అని సుభాష్ తో కలిసి అపర్ణ కాన్సెప్ట్ చేసి, ఎలా ఉంది నాన్న మా కాన్సెప్ట్ అని అడుగుతుంది. మమ్మీ ఏమైందే మీకు, ఇలా బెదరగొడుతున్నారేంటి, నా కంపెనీని ఉంచుతారా ముయిస్తారా అని అంటాడు రాజ్ చిరాగ్గా. ఇంతలో ప్రకాశం వచ్చి, రే రాజ్, వీళ్ళందరూ నిన్ను నిన్ను దివాళా తీయించడానికే పూనుకున్నారా, ఒక్కసారి నా కాన్సెప్ట్ వింటావా, దిమ్మ తిరిగిపోద్ది అని అంటాడు. దాంతో రాజ్, బాబాయ్ నువ్వు కూడా కాన్సెప్ట్ రెడీ చేసావా అని అంటాడు. అవునరా, ఒక్కసారి విను, అదిరిపోతుంది మన కాన్సెప్ట్ అని అంటాడు. సరే చెప్పు బాబాయ్ అనగానే ప్రకాష్ కి కాన్సెప్ట్ గుర్తురాక తల పట్టుకుంటాడు. తర్వాత రాజ్ కావ్యను బ్రతిమిలాడి ఒప్పిస్తాడు. తర్వాత రాజ్ కావ్యను బ్రతిమిలాడి ఒప్పిస్తాడు. ఇంతలో రాహుల్ అరేంజ్ చేసిన మణివర్మ వస్తాడు. రాగానే ఇంట్లో హడావిడి చేస్తూ ఉంటాడు. ఒరే రాహుల్, పరోటాలు వేసుకునేవాడిని తీసుకొస్తానని చెప్పావు, వీడేంటి ఇన్ని కబుర్లు చెప్తున్నాడు అని అంటుంది రుద్రాణి. స్టేజ్ ఆర్టిస్ట్ మమ్మీ, అందుకే కొంచెం ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు అని అంటాడు రాహుల్. వాడెలా చేస్తే మనకేంటి, ఏదో ఈ యాడ్ కంప్లీట్ అవ్వకుండా చూడడమే కదా మనకు కావాల్సింది అని అంటుంది రుద్రాణి. తర్వాత మణివర్మ పర్ఫార్మెన్స్ చూసి కావ్య రాజ్ కూడా అనుమానిస్తారు. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.